హాస్యనటుడు Brahmanandam ఆరోగ్యం క్షీణించిందని, ఆయనకు గుండెకు సంబంధించిన శస్త్రచికిత్స జరుగుతుందంటూ వచ్చిన వార్తలు టాలీవుడ్తో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజలను కలవరానికి గురిచేశాయి. ఆదివారం తీవ్ర అస్వస్థతకు గురైన బ్రహ్మానందాన్ని హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చేర్పించారు. ఆ తర్వాత వైద్యుల సూచన మేరకు ముంబైకి తరలించి సర్జరీ చేశారు. వివిధ రంగాల్లో సెలబ్రిటీలతో పాటు పలువురు ప్రముఖులు ఆయన ఆరోగ్యంపై ఆరా తీస్తున్నారు. ఈ నేపథ్యంలో Brahmanandam కుమారుడు నటుడు రాజ్ గౌతమ్ స్పందించారు. Brahmanandam ఆరోగ్య పరిస్థితి, చికిత్స గురించి కీలక వివరాలు వెల్లడించారు. Brahmanandam ఆరోగ్యం నిలకడగా ఉందని, ఎవరూ ఆందోళన చెందొద్దని రాజ్ గౌతమ్ తెలిపారు. వైద్యులు ఆయనకు శస్త్రచికిత్స నిర్వహించారని, కొన్ని రోజుల పాటు వైద్యులు పర్యవేక్షణలో ఉండాలని సూచించారని వెల్లడించారు. నాన్నగారికి వైద్యులు శస్త్రచికిత్స పూర్తి చేశారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది. ఐసీయూ నుంచి సాధారణ గదికి మార్చారు. బ్రహ్మానందానికి శస్త్రచికిత్స జరిగిందని తెలిసి అభిమానులు, శ్రేయోభిలాషులు, సినీ పరిశ్రమలోని ప్రముఖులు ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీస్తున్నారు. పలువురు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. అందరి ప్రేమాభిమానాలు, ఆశీస్సులు వల్ల నాన్నగారి ఆరోగ్యం చాలా మెరుగ్గా ఉంది. ప్రస్తుతం మేము మా తండ్రి వద్దే ఉన్నాం అని రాజ్ గౌతమ్ తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.